వీడేంట్రా పబ్బుకి వచ్చాడా, పద్మశ్రీ తీసుకోవడానికి వచ్చాడా?
మనల్ని ఉండదులే.
మ్యాజిక్ షో చేసేవాళ్ళ ఈ డ్రెస్ ఏంటి? కొంప తీసి జోబులోంచి పావురాలేం బయటకు తీయవు కదా.
సింధు గారు కాదు కాదు, మా చిట్టుమావ కొట్టించింది ఇది.
వెళ్దాం.
ఇది కొట్టేసినోడు కాలు చేతులు పడిపోలే.
హే,
రేయ్, మనం కట్ చేసి పారేసిన మొక్కల సైజుల్లో డ్రెస్సులు వేసుకుని ఉంటారో కంగారు పడకు. ఇప్పుడు నువ్వు మ్యాన్లీగా అమ్మాయి దగ్గరికి వెళ్ళి, ఏయ్ ఎలా can I buy your drink అని కాన్ఫిడెంట్గా అడుగు. ఆర్డర్ అమ్మాయి ఇస్తుంది, డబ్బులు నువ్వు ఇయ్యి, బ్యాలెన్స్ బ్యారర్ ఇస్తాడు. అప్పుడు బ్యారర్తో హీరోలాగా కీప్ the change Anu.
Okay మామయ్య,
ఏమంటావు?
Keep the change,
ఎలాగదా
keep the keep the change. Yes, take chal. Can I buy your drink?
మనిద్దరం కలిసే కదా వచ్చాం. ఏదో పబ్లో తగిలిన ఫిగర్ని అడిగినట్టు అడుగుతావేంటి?
అయినా పర్లేదు, can I buy your drink?
One vodka shot.
Okay ma'am.
నీకు?
నాకేమైనా జ్యూస్ చెప్పండి.
Okay, one mojito mocktail.
కొంచెం అలాగే బాబు.
Your drinks ma'am.
Keep the change,
Sir
keep the change man.
change ఇంకా మీరే ఇవ్వాలి సార్.
ఈడు వల్ల.
Keep the change sir.
Sri, ఏదైనా చెప్పు.
నేను చిన్నప్పటి నుంచి హైదరాబాద్లో పుట్టి పెరిగానండి. స్కూల్ ఏమో హెచ్ఎంసి, కాలేజ్ ఏమో సెయింట్ మేరీ జాయిన్ అవుదాం.
వాట్? నీ సన్ సైన్ ఏంటి?
లియో అండి.
అనుకున్నా, నాకు లియోకి అస్సలు సెట్ అవ్వదు.
అది ఇంగ్లీష్లో అండి, తెలుగులో కుంభరాశి. మీ సెన్స్ ఏంటి?
తెలీదు.
మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
తెలీదు.
తెలియకపోవడం ఏంటి?
మా డాడ్ చెప్తేనే కదా నాకు తెలిసేది. ఆయన బర్త్డేనే ఆయనకు తెలీదు. నేను ఎప్పుడు పుట్టానో మా అమ్మకి మాత్రమే తెలుసు. నా చిన్నప్పుడే తను చనిపోయింది.
ఓ సారీ అండి.
It's okay, let's dance.
చిన్నపిల్లాళ్ళ నో చెప్పకుండా ఒకే సిప్లో తాగే.
అయ్యో వద్దండి.
ఇప్పుడు తాగుతావా లేదా?
వద్దండి, వేరేమైనా చెప్పండి చేస్తాను.
ఓ, వేరే ఏం చెప్పినా చేస్తావా? అదిగో ఆ పింక్ హెయిర్ వాడు.
It's a bloody party time, baby. Check it out.
వెళ్ళి వాడి చేతిలో ఉన్న డ్రింక్ని వాడి మొహం మీద కొట్టిరా.
వద్దండి, గొడవ ఎలా ఉంది?
బాయమా.
Wanda wana African Anna, aha, aha, wa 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 wa, Pelakana, mama, mama, mama. Come on, mama, ah, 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 క్యా రే?
భయ్యా సారీ భయ్యా,
సారీ ఎందుకు రా భయ్?
సారీ భయ్యా. అరే బాంచ, నీ కాలు మొక్కుతాను, నన్ను వదిలే.
కాళ్ళు గీలు కాదు, కాళ్ళే అయినా కొడతా. పక్కనే.
అయ్యో ప్లీజ్ అండి, అరవకండి, వాళ్ళకి వినిపిస్తుంది.
పర్లేదు, కొట్టేశా.
మీకోసమే,
ఓ, నేనేం చెప్పినా చేస్తావా?
చెప్పకపోయినా చేస్తాను.
Super punch.
అయ్యో నిజంగానే చేస్తానండి.
ఇక నన్ను సింధు అని పిలు.
సరే.
ఇప్పుడే పిలు.
సింధు,
ఇంకొకసారి.
సింధు.
నేను ఒక విషయం చెప్పనా? I like you.
Hey Ani, who is this guy?
That is my colleague. చాలా మంచివాడు, వెరీ ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్. మీరు అతన్ని మీట్ అయ్యారంటే మీకు కూడా బాగా నచ్చుతాడు.
ఈరోజు నేను ఖాళీగానే ఉన్నాను, కలుద్దాం.
Are you sure dad?
Yeah.
హాయ్ సింధు.
హే, మా డాడ్ నిన్ను మీట్ అవుతా అన్నారు. ఈవినింగ్ వస్తావా?
Okay.
Okay then six o'clock వచ్చి. బాయ్.
Okay bye. ఇదిగో నాన్న క్యారేజ్.
సెటు పోయొస్తా.
రేయ్ శ్రీ,
నాన్న.
నువ్వెవరినైనా లవ్ చేస్తున్నావా?
లేదు నాన్న.
మీ అమ్మ సంగతి తెలిసిందే కదరా. దానికున్న ఒకే ఒక్క కోరిక తన చేతుల మీదుగా నీ పెళ్లి చేయాలని. పాపం అది. నాకసలేం బాగోలేదు, నాకేమైనా అయ్యే లోపల నాలా వాణ్ణి చూసుకునే అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలి అని తను నాతో ఎన్నిసార్లు అందో. నీ పెళ్ళంటే దానికి అంత ఆరాటం రా. ఈ లవ్వు గివ్వు అవి ఇవి అని లేనిపోని గొడవలు తెచ్చి దాన్ని బాధ పెట్టకే. ఎందుకో చెప్పాలనిపించింది, చెప్పాను.
ఏరా నాన్న, ఆకలేస్తుందా? తినడానికి ఏమైనా పెట్టినా?
సింధు, యాక్చువల్లీ నేను రాలేకపోయాను. సింధు, సింధు,
నువ్వు బయలుదేరు.
పర్లేదు, నేను ఉంటాను.
నాకు ఇంకా హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది.
బయట వర్షం వచ్చేలా ఉంది, నేను వెయిట్ చేస్తాను.
Stop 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 stop.
ఏంటి?
నా గొంతు బాగాలేదు, హాల్స్ తీసుకొస్తావా?
సరే.
అలాగే నీకేమైనా కావాలంటే తెచ్చుకో.
నాకా? ఇదిగో.
నీకేం తెచ్చుకోలేదా?
లేదే.
మా డాడీ ఈరోజు ఇంట్లో లేరు. నువ్వు లేట్గా వెళ్ళినా ఏం ప్రాబ్లం లేదు. నీకేమైనా కావాలంటే తీసుకొచ్చుకో.
నాకేముంటుంది ఇక్కడ కొనుక్కోవడానికి? యాక్చువల్లీ నేను డ్రాప్ చేసి ఇంటికి వెళ్తున్నప్పుడు ఇడ్లీలు కొనుక్కోవాలి. పద వెళ్దాం. ఏ ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం అన్న నన్ను బంద్ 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 బంద్.
టైం అయిపోయిందయ్యా.
అరే ఒక్క నిమిషం, ఒక్క ఐటమ్ ఒక్క ఐటమ్ అన్న అన్న ప్లీజ్ అన్న, నీకు దండం పెడతానా అన్న అన్న నీ కాలు పట్టుకున్నా అన్న అన్న అరే నువ్వు దేవుడు అన్న, నువ్వు దేవుడు అన్న.
అరే ఇప్పటికే బాగా లేట్ అయింది, వర్షం వచ్చేలాగా ఉందయ్యా. ఏ ఏం చేస్తున్నావయ్యా? చెప్తే అర్థం చేసుకోవేంటి? ఇప్పటికే బాగా లేట్ అయిందయ్యా.